Audio Jungle. Audio Jungle.
విద్యార్థులకి వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ తల్లిదండ్రులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మంత్రాలయంలోన ఎంపీపీ స్కూలు ఈ రామచంద్ర నగర్లోన మాకు దగ్గరగా ఉంది, మాకు ఇక్కడే కావాలంటున్న తల్లిదండ్రులు పేరెంట్స్ అంతా వచ్చి ఉన్నారు. ఇక్కడ చాలా ఇబ్బందికరంగా మారడం చాలా బాధాకరమని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్కూలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంపీపీ స్కూల్లో పనిచేస్తూ విద్యార్థులంతా చదివే వాళ్ళు ఇక్కడ ఎంపీపీ స్కూల్ నుంచి మాకు ఇక్కడే బాగుంది, మా పిల్లలందరూ ఇక్కడే చదువుతారు, బాగా చదువుతారు, ఇక్కడైతే మాకు ఇంట్లోకి హౌస్ దగ్గర అవుతుంది, మా మేము పొలాలకు వెళ్తాము, మేము కూలికి వెళ్తాము, మా పిల్లలకి దగ్గర అవుతుంది, స్కూల్లో వదిలాము. ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మా పిల్లలంతా ఇక్కడే చదువుతారు. ఇప్పుడు మేము మేము కూడా ఒకప్పుడు ఇక్కడ చదివే వాళ్ళమే, మాకు ఇదే స్కూల్ బాగుందని ఆ తల్లిదండ్రులందరూ ఆవేదన వ్యక్తం చేస్తారు. ఈ ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మా పిల్లలు ఇక్కడ ఉండేదేమి, ఇప్పుడు వేరే దగ్గర మారడం మాకు చాలా బాధాకరము. మాకు ఇదే స్కూల్ కావాలని తల్లిదండ్రులు విద్యార్థులు అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ అధికారులు దీనిపైన చొరవ తీసుకోవాలని కోరుచున్నాను. నా పేరు అనిల్, సిపిఎం నాయకులు, మంత్రాలయం.
పోయి సంత మార్కెట్కి వేసినారు. సంత మార్కెట్కి వేస్తే మా పిల్లలు పోవడానికి చాలా ఇబ్బంది ఉన్నది. ట్రాఫిక్ వలన మరి వెహికల్ వలన అన్ని విధాలా మాకు ఇబ్బంది ఉన్నది. అందుకని మా స్కూల్ మాకే కావాలని కోరుకుంటున్నాం మేము.
ఎన్ని
ఐదు సంవత్సరాల నుండి ఉన్నది ఈ స్కూలు, ఇప్పుడు తీసేసామంటున్నారు.
ఇరవై ఐదు ఏళ్ళు
పోయి ఎక్కడ వేసినారో అక్కడ పంపించాలంటున్నారు మీ పిల్లల్ని అని చెప్పినారు. మాకు ఇష్టం లేదన్నా మేము పోయి పొద్దున పోయి సాయంత్రం వస్తాము. పిల్లలు ఇడిచి రావాలంటే మాకు అయ్యలేదు, మేము తొలక రావాలంటే కూడా అయ్యలేదు. మేము టయానికి సరిగా ఇంటికాడ ఉన్నాము. మేము వస్తలకే స్కూల్ పోయి వస్తలకే ఆరు ఆరు అవుతుంది సాయంత్రం.
స్కూల్ దగ్గర
మా పిల్లల్ని ఎప్పుడు తొలకొచ్చుకోవాలన్నా అక్కడ నుండి నడిచి రావాలంటే పిల్లలు చాలా ఇబ్బంది ఉండదు.
కిలోమీటర్ దవా అవుతుంది.
ఒక కిలోమీటర్ ఉండదు. అప్పటి నుండి బుక్కులు మోసుకొని ఆ పిల్లలు మోసుకొని ఆ వెహికల్ దాటుకొని రావాలంటే కష్టమవుతుంది. ఏమైనా జరిగితే ఎవరైనా రెస్పాన్సిబుల్.
ట్రాఫిక్ ఇబ్బంది.
రైట్.